ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖు బుధవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఐసిఐసిఐ బ్యాంక్ టాప్ లూజర్గా క్లోజ్ అయింది. ఇన్ఫోసిస్ కానీ డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్, విప్రో అనేది మైల్డ్ గెయిన్స్తో క్లోజ్ అయ్యాయి. ఏడీఆర్స్ నుంచి కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ స్లైట్గా కనిపిస్తుంది. ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే F M C G, auto, media of course అక్కడి నుంచి కూడా నిఫ్టీ ఫిఫ్టీ దాకా స్లైట్ నెగిటివ్గా క్లోజ్ అవగా IT, energy, service సెక్టార్లో కొంత రికవరీ అనేది కనిపించింది. మొత్తం మీద ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే సగమేమో బుల్లిష్లో సగమేమో బేరిష్లో అయితే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది చూస్తే రష్యన్ మార్కెట్స్ నెగిటివ్లో ఉన్నాయి. సౌత్ కొరియా కానీ China and of course London, Europe and Asia market, Japan నెగిటివ్గా క్లోజ్ అవగా యూఎస్ థర్టీ అంటే డౌజోన్స్ సంబంధించిన ఫీచర్స్ పాజిటివ్గా ఉంది. German, U S five hundred, France, Hong Kong అనేది మైల్డ్ బుల్లిష్లో అయితే ట్రేడ్ అవుతూ ఉన్నాయి. సో గ్లోబల్ నుంచి మనకి మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక యూఎస్కి సంబంధించిన డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్కి సంబంధించిన కంపెనీలు ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం చూసినట్టయితే నిన్నటి రోజున యునైటెడ్ హెల్త్, హోమ్ డిపార్ట్ ఇక్కడ నుంచి కూడా కొద్దిగా నెగిటివ్గా క్లోజ్ అయినాయి. బట్ యునైటెడ్ హెల్త్ అనేది టాప్ లూజర్గా ఉంది. బట్ లూజర్స్ చాలా తక్కువగా కనిపిస్తున్నాయి ఉన్న ముప్పై కంపెనీల్లో. అండ్ ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే ఇంటెల్ చూడండి సిక్స్టీన్ పర్సెంట్ అనేది రైజ్ అయింది. Nike six percent, Dow two percent. So anyhow మొత్తం మీద నిన్న డౌజోన్స్ సంబంధించిన స్టాక్స్ అన్నీ కూడా సిగ్నిఫికెంట్గా గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం పరిశీలించినట్టయితే ఈరోజు మధ్యాహ్నం లండన్కి సంబంధించిన కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ డేటా అనేది రావడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ ఫండమెంటల్ డేటా. ఇక ఇండియాకి సంబంధించిన ఈవెంట్స్ నిన్నటి రోజునైతే ఏమీ కనిపించట్లేదు. ఈరోజు అయితే ఎం త్రీ మనీ సప్లై ఏ విధంగా ఉంది అనే డేటా సాయంత్రం ఐదు గంటలకి రావడం జరుగుతుంది. ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ డేటా. నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన స్టాక్స్ అన్నీ కూడా చక్కగా పాజిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే ఇవ్వట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి. ముఖ్యంగా మణప్పురం అనేది బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోయింది. Bandhan bank, Hind copper probably ban లిస్టులోకి వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ప్రీవియస్గా దీపక్ నైట్రేట్ అనేది బ్యాన్ లిస్ట్లో ఉంది. ఇప్పుడు అది బ్యాన్ లిస్ట్లో నుంచి బయటకు రావడం జరిగింది. సో ప్రాబ్లం ఏంటంటే దీంట్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ కూడా ట్రేడ్ అయితే చేసుకోవచ్చు. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిన్న ఎన్టీపీసీ టాప్ గెయినర్గా ఉండగా ట్రెంట్, ఇండస్ఇండ్ బ్యాంక్ అనేది టాప్ లూజర్స్ లిస్టులోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇక కొన్ని స్టాక్స్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతుంది. అబ్జర్వ్ చేసినట్టయితే Persistent Systems, Tech Mahindra, Berger Paints అనేది కనిపిస్తుంది. అదేవిధంగా సోనోకామ్స్, ఎన్టీపీసీ, జొమాటో, మ్యాక్స్ హెల్త్ వీటిలో షార్ట్ కవరింగ్ అనేది జరుగుతూ ఉంది.
ఇక H F C L, A U bank, R B L bank, Adani సొల్యూ energy solutions, I D F C first bank సిగ్నిఫికెంట్గా ఏంటంటే షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. ఎటువంటి కంపెనీలో కూడా లాంగ్ అన్వైండింగ్ అనేది కనిపించట్లేదు. ఇక ప్రైస్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఇంటర్ప్రిటేషన్ అనేది మనం చూస్తే long side twenty eight percent, short side sixty percent అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్స్ ఏమో six percent, significant long three percent కనిపిస్తుంది. మొత్తం మీద స్టిల్ ప్లేయర్స్ ఏంటంటే కొద్దిగా మార్కెట్ కిందకు వెళ్తుందని చెప్పేసి పొజిషన్స్ క్రియేట్ చేస్తున్నట్టు అర్థం చేసుకోవచ్చు. ఈ చార్ట్ అనేది మనం పరిశీలించినట్టయితే నిన్నటి రోజున కొద్దిగా డోజీ క్యాండిల్ ఫార్మేషన్ జరిగింది. మొత్తం మీద ఎవరైతే లాంగ్ ఉన్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నట్టు open interest and price interpretation అనేది చెప్తూ ఉంది. ఈ రోజున మనకి ఎటువంటి ఎక్స్పైరీ కూడా లేదు. ఇక పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం పరిశీలించినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, మిగతా అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. ఇక ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ని మినహాయించి మిగతా అందరూ కూడా బుల్లిష్గానే ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ప్రతిసారి డిఐఎస్ స్టాక్ ఫీచర్స్ని షార్ట్ చేసేవాళ్ళు ఈసారి ఇండెసిసివ్గా ఉన్నారు. అయితే ఎఫ్ఐఎస్ నాలుగు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ మూడు వేల డెబ్బై రెండు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు ఉంది తెలుస్తుంది. సో ఈసారి ఎఫ్ఐఎస్ డిఐఎస్ ఇద్దరు కూడా క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ అయితే చేశారు. ఇక నిఫ్టీ అనేది ఇంపార్టెంట్ లెవెల్స్ చూసుకున్నట్టయితే టెక్నికల్గా పివోట్ పాయింట్స్ ఇరవై మూడు వేల నలభై ఏడు దగ్గర రెసిస్టెన్స్ ఉంది. ఇరవై రెండు వేల ఏడు వందల తొంభై ఎనిమిది దగ్గర సిగ్నిఫికెంట్ సపోర్ట్ అయితే కనిపిస్తూ ఉంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి డెబ్బై ఆరు వేల రెండు వందల అరవై ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, డెబ్బై ఐదు వేల ఐదు వందల పదమూడు ఇమీడియట్గా ఉన్న సపోర్ట్. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నలభై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఇమీడియట్గా ఉన్న సపోర్టు, నలభై తొమ్మిది వేల ఐదు వందల నలభై మూడు ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. ఇక ఇండియా విక్స్ అనేది మనం చూసినట్టయితే ప్రస్తుతానికి point three seven percent drop అయింది. ఇండియన్ మార్కెట్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక Dow Jones industrial average futures అయితే ప్రస్తుతానికి చాలా సైడ్ వేస్ అనేది కనిపిస్తుంది. నిన్నటి రోజున డ్రాప్ అయింది, బట్ అగైన్ ఏంటంటే సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం అనేది జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి నలభై రెండు పాయింట్లు అయితే పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. డాలర్ ఇండెక్స్ కొద్దిగా బౌన్స్ అవుతూ ఉంది. ఇక నిఫ్టీ ఏంటంటే నిన్నటి రోజున ఇరవై రెండు వేల ఎనిమిది వందల రౌండ్ నెంబర్ దగ్గర నుంచి సిగ్నిఫికెంట్గా రికవరీ అయితే జరిగింది. బట్ ఈ యొక్క ఏదైతే ప్రీవియస్గా రెసిస్టెన్స్ లెవెల్ ఉందో, అంటే ప్రీవియస్ క్యాండిల్ హై కానీ ఆ క్యాండిల్ హైని అయితే బ్రేక్ చేయలేదు. లోవర్ టైం ఫ్రేమ్స్లో మనం అబ్జర్వ్ చేసినట్టయితే మనకు ఒక ట్రెండ్ లైన్ ఫార్మేషన్ అయితే కనిపిస్తూ ఉంది. టెక్నికల్గా ఇరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై దగ్గర మల్టిపుల్ టైమ్స్ అనేది రెసిస్టెన్స్ తీసుకుంది. ఒకవేళ ఈ ట్రెండ్ లైన్ దాకా వస్తే ప్రాబబ్లీ మనకి సపోర్ట్ తీసుకోవడానికి పాసిబిలిటీ ఉంది. అండ్ ఈ ట్రెండ్ లైన్ ఏదైతే హారిజంటల్గా రెసిస్టెన్స్ ఉందో దాన్ని బ్రేక్ చేసే ప్రయత్నం అయితే చేసే స్కోప్ కనిపిస్తూ ఉంది. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనకి ఓపెన్ అయిపోయింది. సో నిన్నటి రోజున కొద్దిగా వీక్గానే క్లోజ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. గ్యాప్ అప్ అయింది, అక్కడ నుంచి కూడా సెల్లింగ్ చేస్తూ మధ్యలో ఎక్కడో క్లోజ్ చేశారు.
అయితే ఈరోజు ఏంటంటే స్లైట్గా గ్యాప్ అప్ అయింది. చూడండి, ఇక్కడ క్లోజ్ అయింది, బట్ ఈరోజు ఇక్కడ ఓపెన్ అయింది. మనం చూస్తున్న సమయానికి ఒక పదిహేను నుంచి ఇరవై పాయింట్లు గ్రీన్లో అయితే ట్రేడ్ అవుతుంది. ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై దగ్గర గిఫ్ట్ నిఫ్టీ అనే ఫీచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచరు ఇరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్భై రెండు దగ్గర కనిపిస్తుంది. సో స్టిల్ ఏంటంటే మనకి కొద్దిగా మైనస్ ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ పాయింట్స్ అనేది కనిపిస్తుంది. ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, లేదంటే ఆ స్మాల్ గ్యాప్ డౌన్ కూడా ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు based on the GIFT Nifty. కొన్ని స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి. Tata steel, Mahindra life space, Aurobindo, rail Vikas Nigam, Piramal pharma, Hexaware అనేది వీటిల్లో మొమెంటం ఉండే అవకాశం ఉంది. ఈ టెలిగ్రామ్లో నేను ఈ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. టెక్నికల్గా ఇండికేటర్స్ ప్రకారం సమరీ మనం తీసుకున్నట్టయితే ఇక్కడ మూవింగ్ యావరేజెస్ కానీ ఆస్కిలేటర్స్ కానీ ఏం చెప్తున్నాయంటే బ్యాంక్ నిఫ్టీలో డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి. లోవర్ టైం ఫ్రేమ్స్లో ఏంటంటే సైడ్ వేస్ అనేది చూపిస్తున్నాయి, అంటే న్యూట్రల్గా ఉంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది, లోవర్ టైం ఫ్రేమ్లో న్యూట్రల్ అనేది చూపిస్తూ ఉంది. ఎనీహా ఫ్రెండ్స్, మనకి ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర ఉన్నాం, బట్ బయర్స్ యాక్టివిటీ లోవర్ లెవెల్లో మాత్రం కనిపిస్తూ ఉంది కాబట్టి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర సెల్లర్స్ స్టిల్ ఇంటాక్ట్ ఉన్నారు. అందుకని ఏంటంటే మార్కెట్ ఏ డైరెక్షన్లో వెళితే అటు మనం ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.